వారు వివరించారు.
భగవాన్ సత్యసాయిబాబా వారి అనుగ్రహ ఆశీస్సులతో విశాఖ డిస్ట్రిక్ట్ ఏర్పడిన తర్వాత 13 సమితులు, 64 భజన మండళ్ళు మన విశాఖపట్నం డిస్ట్రిక్ట్లో ఉన్నాయి.
ప్రతి సమితిలో 4 విభాగాలు ఉంటాయి. 4 విభాగాల్లో మొదటిది విద్యా విభాగం, రెండోది ఆధ్యాత్మిక విభాగం, మూడోది సేవా విభాగం, నాలుగోది యోజన విభాగం. ఈ 4 విభాగాలు అన్ని సమితుల్లో ఉంటాయి, అన్ని భజన మండలిలో ఉంటాయండి. అయితే విద్యా విభాగం ద్వారా మనకి ప్రతి సమితిలో బాల వికాస్ ఉంటుందండి. ఈ బాల వికాస్ ద్వారా చిన్న పిల్లలకి వాళ్ళ గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 వరకు, అంటే వాళ్ళు ఇంటర్మీడియట్ వరకు కూడాను ఈ యువజన విభాగం అదే బాల వికాస్లో ఉంటారండి. తర్వాత బాల వికాస్ నుంచి వాళ్ళు ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత వాళ్ళు యువజన విభాగంకి వెళ్తారండి. ఆ యువజన విభాగంలో వాళ్ళు ఉంటూ సేవా కార్యక్రమంలో పాల్గొంటారు. అలాగే ఆధ్యాత్మిక విభాగం అని అంటే ఆధ్యాత్మిక విభాగం ప్రతి సమితిలో ఉంటుందండి. ఆధ్యాత్మికంగా ఏ ఏ పూజలు చేయాలి, ఏ ఏ కార్యక్రమాలు చేయాలి అనేది వాళ్ళు నిర్ణయిస్తారు. ఆ నిర్ణయం ప్రకారం వాళ్ళు ఆధ్యాత్మికంగా ఆ కార్యక్రమాలను నిర్వహించే బాధ్యత వాళ్ళపైన ఉంటుందండి. అలాగే సేవా విభాగం. సేవా విభాగం అంటే ఎక్కడెక్కడ ఏ ఏ సేవలు, putta parthy, ముఖ్యంగా పుట్టపర్తిలో సేవలు ఉంటాయి మనకి. ఎప్పుడంటే జనవరి, ఏప్రిల్, అలాగే నవంబరు, ఈ మూడు కూడా మనకి సేవలు ఉంటాయి. ఆ సేవలకి కావాల్సిన వాళ్ళందరూ మన డిస్ట్రిక్ట్ నుంచి ఈ 13 సమితుల నుంచి కూడా మన ఎంపిక చేసి వాళ్ళని putta parthy సేవకు పంపిస్తామండి. అక్కడ సేవ చేసుకుని అక్కడ సేవ మనకి నెలలో 30 రోజులు కూడా ఉంటుంది. అవి 3 విభాగాల కింద first batch, second batch, third batch అని డివైడ్ చేస్తారు. డివైడ్ చేసి ఆ సేవని మనకి ఒక్కొక్కరికి 15 రోజులు, ఒక్కొక్క బ్యాచ్కి 15 రోజులు లెక్క ఇస్తూ ఆ సేవా విభాగం వాళ్ళు ఇక్కడ మన నేటివ్ ప్లేస్లో అంటే మన వైజాగ్లో ఏ సేవా కార్యక్రమం అయినా, ఎక్కడ ఏమి జరిగినా, ఎక్కడైనా ఇదైనా వాళ్ళు ఆ సేవా విభాగంలో చూస్తారు. ఆ సేవా విభాగంలో మనకి డిజాస్టర్ మేనేజ్మెంట్ కూడా ఉండదండి. వాళ్ళు డిజాస్టర్ మేనేజ్మెంట్ అని అంటే ఎక్కడ డిజాస్టర్స్ సైక్లోన్స్ ఏమైనా వచ్చిందంటే ఆ డిజాస్టర్ మేనేజ్మెంట్ కూడా ఈ సేవా విభాగంతో కలిసి పనిచేస్తారండి. ఇది సేవా విభాగం తాలూకా పని. అలాగే యువజన విభాగం. యువజన విభాగం అంటే మొక్కై వంగిన మానై వంగిన అన్నట్టుకు స్వామివారు వాళ్ళని యూత్లో ఉండేటప్పుడే ఈ సర్వీసెస్లో వాటిలో వాళ్ళకి పార్టిసిపేట్ చేయించి వాళ్ళు చేసే కార్యక్రమాలన్నీ వాళ్ళకి చెప్తూ, అలాగే సేవా విభాగంతో వాళ్ళు టైఅప్ చేస్తూ వాళ్ళు కూడా అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటూ ఆ స్వామి అనుగ్రహాశీస్సులు వాళ్ళు కూడా పొందుతారండి. ఇది ఈ సమితిలో ప్రతి సమితిలో మనం చేస్తున్న కార్యక్రమాలండి. ఇవి మనం చేస్తున్న కార్యక్రమాలు. ఈ కార్యక్రమాలన్నీ ప్రతి సమితిలో జరుగుతాయి. ఇదంతాను మనకి putta parthy నుంచి, స్టేట్ నుంచి మనకి putta parthy నుంచి మనకి ఆర్డర్స్ వస్తాయి. ఆ ఆర్డర్స్ ప్రకారం స్టేట్ ప్రెసిడెంట్ మనకి పంపిస్తారు. అదే ప్రకారం మన డిస్ట్రిక్ట్కి వచ్చిన ఆర్డర్స్ని డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ ప్రతి సమితికి కూడా పంపిస్తారు. ఆ సమితి వాళ్ళు ప్రతి భజన మండలికి పంపించి ఈ అన్ని కార్యక్రమాలు సక్రమంగా నిర్వర్తిస్తారండి. ప్రతి సమితిలో కూడాను 100 మినిట్స్ భజన, 100 అవర్స్ భజనలో స్టార్ట్ చేశారండి. అంటే స్వామి తాలూకా శత జయంతి ఉత్సవాలు, అంటే స్వామికి 100 ఇయర్స్ అయిన సందర్భంగా ఈ కార్యక్రమాన్ని పెట్టారు. ముందు స్వామి ఎప్పుడూ నామ సంకీర్తన గురించి ఎక్కువ చెప్తారు కాబట్టి ఆ నామ సంకీర్తనతోనే స్టార్ట్ చేశారు. అది 100 భజన్స్. అలాగే మనకి మన డిస్ట్రిక్ట్లో శతరుద్రియం ఉందండి. 108వ శతరుద్రియం స్వామి 100 బర్త్డే సందర్భంగా అది ఒక ప్రోగ్రామ్గా మనకి ఈ 107 సమితిలో డిస్ట్రిక్ట్లో చేసిన ఈ శతరుద్రియం వాళ్ళందరికీ మనం ఇన్వైట్ చేసి ఇక్కడ ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తామండి స్వామి తాలూకా 100th birthday. అలాగే రీసెంట్గా మనం putta parthy నుంచి రత్నాకర్ గారు వచ్చి మన ప్రేమ సదన మందిరం 40 సంవత్సరాల నుంచి స్వామి తాలూకా కార్యక్రమాలన్నీ నిర్వర్తిస్తున్న ఆ ప్రేమ సదన మందిరాన్ని రెన్యువేట్ చేసి చక్కగా 100th బర్త్డేకి ఉపయోగపడేటట్టుగా ఆ కార్యక్రమాలన్నీ చేసి దాన్ని మన మేనేజింగ్ ట్రస్టీ ఆర్జే రత్నాకర్ గారు వచ్చి, మిసెస్ రత్నాకర్ గారు వచ్చి అది ఓపెన్ చేశారు. అది ఓపెన్ చేసిన తర్వాత అక్కడ నుంచి కార్యక్రమాలు అన్నీ, అలాగే అక్కడ కార్యక్రమం ఏంటంటే స్వామి తాలూకా వ్రతాలు అవన్నీ ఒక 100 మంది జంటలు కూర్చొని స్వామి తాలూకా వ్రతాలు చేశారు. అలాగే అక్కడ నుంచి నారాయణ సేవలు ఇవన్నీ కూడాను ఆ మందిరం నుంచి జరుగుతాయి. స్వామి 100 బర్త్డేకి ఇంకా స్టేట్ నుంచి చాలా వస్తున్నాయి. అవన్నీ మేము మన డిస్ట్రిక్ట్లో చేసి ఆ స్వామి అనుగ్రహ ఆశీస్సులు పొందుతామని కోరుకుంటున్నాం. Sairam.
ఏ కార్యక్రమం చేసినా ఆ కార్యక్రమంలో మీరు అందరూ పాల్గొనాలి. సపోజ్ 100 అవర్స్ భజన అవుతుంది అనుకుంటే మనం అందరినీ కలుపుతున్నాం, అందరూ కలిపి ఆ 100 అవర్స్ భజన కంటిన్యూ చేస్తున్నాం. అలాగే సేవా కార్యక్రమాలు వస్తాయి, ఆ సేవా కార్యక్రమంలో కూడా మనం అందరం పాల్గొని ఆ సేవలో పాల్గొని ఆ స్వామి తాలూకా కృపాకటాక్షలు పొందాలని కోరుకుంటున్నాం. అలాగే బాల వికాస్ ఉంది, బాల వికాస్ ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం స్వామి 100 జయంతి. అలాగే బాల వికాస్లో కూడా అందరూ పాల్గొనాలి. అలాగే బాల వికాస్ పేరెంట్స్ వచ్చి వాళ్ళ పిల్లల తలగా ఎలా చేస్తున్నారు ఇవన్నీ కూడా చూసి ఆ కార్యక్రమంలో పాల్గొని స్వామి తాలూకా అనుగ్రహాశీస్సులు పొందాలని కోరుకుంటున్నాం. అలాగే డిస్ట్రిక్ట్లో ఏ కార్యక్రమం జరిగినా అందరం కలిసి పనిచేస్తే స్వామికి ఎప్పుడూను ప్రేమతత్వంతో కలిసి మెలిసి ఉండాలనేదే స్వామి తాలూకా ఉద్దేశం. కాబట్టి మనం అతను చెప్పినది మనం తూచా తప్పకుండా చేస్తే మన జీవితాలు కూడా స్వామి మనకు అనుగ్రహించి మన జీవితాలు కూడా బాగుంటాయి. ఎందుకంటే దానికి ఉదాహరణ చాలా మంది ఉన్నారు మన డిస్ట్రిక్ట్లో ఆ స్వామి తాలూకా అనుగ్రహం పొందిన వాళ్ళు. అందులో యాజ్ ఏ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్గా నేను ఒకరిను, నేను ఎక్కువ చిన్నవాడిను. అలాంటిదే నాకు ఒక స్టేజ్కి తీసుకొచ్చిన ఈ భగవంతుడికి ఈ కార్యక్రమాలన్నీ చేయడం వల్ల నాకు ఆ భగవంతుడు ఇచ్చిన స్ఫూర్తితో ఈరోజు మీ అందరి ముందు నేను మాట్లాడగలుగుతున్నానంటే ఆ భగవంతుడి తాలూకా సంకల్పం అని మనం అందరం అలాగే మీరందరూ కూడా అలాగే ఉండాలి, తయారవ్వాలి అని ఆ భగవంతుని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చి మీరందరికీ ప్రేమతో Sairam.